నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యూట్యూబ్ పేరిట దిక్కుమాలిన షోలు, ఆ షోలతో కుటుంబ వ్యవస్థ ఎంత నాశనం అవుతుందో తెలుసా? అసలు మీ అమ్మ, మీ నాన్న, మీ అక్క, మీ చెల్లె నువ్వు చేసిన షోని ఫ్యామిలీతో కలిసి కూర్చొని చూస్తారా? కొంచెమైనా బుద్ధి, సిగ్గు, జ్ఞానం ఉందా? దిక్కు దిమానం లేకుండా ఏంది షోలు? కేంద్ర ప్రభుత్వం ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకుంటుందా, లేకపోతే మమ్మల్ని తీసుకోమంటదా? ఇవన్నీ మాట్లాడింది సుప్రీంకోర్టు. ఎందుకు ఈ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందంటే, ఇండియాస్ గాట్ లాంటెడ్ షోలో కుటుంబ వ్యవస్థపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు youtuber ranveer allahbadia. ఈయనపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మదిలో ఉన్న మురికిని యూట్యూబ్ షోలో వాంతి చేసుకున్నట్లుగా ఉందని ఘాటు వ్యాఖ్యలు చేసింది. అశ్లీలత, అసభ్యతకు పారామీటర్లు ఏంటని రణవీర్ తరపు న్యాయవాదిని ప్రశ్నించింది. అయితే ఈ కేసులో అరెస్ట్ నుంచి రణవీర్కు సర్వోన్నత న్యాయస్థానం మధ్యంతర రక్షణ కల్పించింది. మీరు అన్న మాటలు సమాజమే సిగ్గుపడేలా ఉన్నాయి. పాపులారిటీ ఉన్నంత మాత్రాన ఏది పడితే అది మాట్లాడడానికి సమాజం అనుమతించదు. మీ మెదడులోని చెత్తనంతా ఆ షో ద్వారా బయట పెట్టారు. ఇలాంటి భాషను ఎవరైనా ఇష్టపడతారా? ఇలాంటి వ్యక్తులకు కోర్టు ఎందుకు రక్షణ కల్పించాలి అని సుప్రీం ప్రశ్నించింది. ముంబై, గువాహాటీలో రణవీర్ పై దాఖలైన కేసుల్లో అరెస్టు చేయకుండా ముందస్తు రక్షణ కల్పించిన సుప్రీంకోర్టు కొత్తగా ఎలాంటి కేసులు నమోదు చేయడానికి వీల్లేదని ఆదేశాలు జారీ చేసింది. ఇదే సమయంలో తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు రణవీర్తో పాటు అతని సహచరులు తమ యూట్యూబ్ ఛానల్లో ఎలాంటి ఎపిసోడ్లు ప్రసారం చేయడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. రణవీర్ తన పాస్పోర్ట్ను ఠానే పోలీస్ స్టేషన్లో సమర్పించాలని ఆదేశించిన సుప్రీంకోర్టు ముందస్తు అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లడా వెళ్ళడానికి వీల్లేదని చెప్పింది. మహారాష్ట్ర, అస్సాంలో దాఖలైన ఎఫ్ఐఆర్లకు సంబంధించిన విచారణలకు సహకరించాలని రణవీర్ అలహాబాదియాకు సూచించింది. ఈ కేసు సందర్భంగా సుప్రీంకోర్టు సమాజానికి ఉన్న విలువలు, వాటి పరిమితులు నీకు తెలుసా అని అతన్ని ప్రశ్నించింది. సమాజానికి కొన్ని విలువలు ఉన్నాయని, వాటిని గౌరవించడం నేర్చుకోవాలని చెప్పింది. భావస్వేచ్ఛ పేరుతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం సరికాదని కోర్టు చెప్పింది. నీవు మాట్లాడిన తీరుతో కూతుర్లు, సోదరిమణులు, తల్లిదండ్రులు, సమాజం సిగ్గుతో తలదించుకుంటుందని యూట్యూబర్ అల్లాబాదియాపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. యూట్యూబ్లో వచ్చే అశ్లీల కంటెంట్ గురించి ఏమైనా చేయాలనుకుంటున్నారా అని కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. మీరు అంటే ప్రభుత్వం ఏమైనా చేయాలనుకుంటున్నారా? ఒకవేళ మీరు ఏమైనా చేయాలనుకుంటే సంతోషిస్తాం, లేకపోతే మేమే ఈ వ్యాక్యూమ్ని వదిలిపెట్టం. యూట్యూబ్ ఛానళ్లు యూట్యూబర్ల దుర్వినియోగం చేస్తున్న ఈ గ్యాప్ను వదిలిపెట్టబోమని జస్టిస్ సూర్యకాంత్ అదనపు సోలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటికి చెప్పారు. ఈ విషయంలో అటార్నీ జనరల్, సోలిసిటర్ జనరల్ సహాయం కోరారు. అతనిపై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఒకవేళ అతనికి కానీ అతని కుటుంబానికి కానీ ప్రాణహాని బెదిరింపులు వస్తే అప్పుడు అతను పోలీసుల్ని ఆశ్రయించవచ్చని కోర్టు చెప్పింది. ఐజీఎల్ షోలో పాల్గొన్న ఓ వ్యక్తిని తల్లిదండ్రుల శృంగారం గురించి జుగుత్సాకరంగా ప్రశ్నించడం వల్ల ప్రముఖ యూట్యూబర్ రణవీర్ అల్హాబాదియాపై తీవ్ర నిరసనలు వ్యక్తమయ్యాయి. అతడి వ్యాఖ్యలపై పలువురు పార్లమెంట్ సభ్యులు కూడా తీవ్ర అసభ్య అభ్యంతరం వ్యక్తం చేశారు. సమయ్ రైనా షోలో రణవీర్ ఈ వ్యాఖ్యలు చేశారు. దాంతో అతడిపై పలు రాష్ట్రాల్లో ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. వాటిపై ఇటీవల యూట్యూబర్ సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. తనపై నమోదైన ఎఫ్ఐఆర్లు అన్నిటినీ క్లబ్ చేయాలని ఓ పిటిషన్లో పేర్కొన్నారు. దానిపైన తాజాగా విచారణ చేపట్టిన న్యాయస్థానం ఈ మేరకు వ్యాఖ్యలు చేసింది. ఇది మాత్రం నిజం. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో కొన్ని కొన్ని షోలు కుటుంబంతో కలిసి చూ కూర్చొని చూడాలి అంటే భయం వేస్తోంది. ఆ షో టైం కాగానే పిల్లలన్నా పంపించాలి, మనమన్నా పక్కకి వెళ్ళాలి, ఆ షోలు చూడకుండా ఉండాలి అనేలాగా. అంటే ఆ కామెడీ పేరుతో కొంత అతి చేయడము లేదా షోల పేరుతో కొంత అతి చేయడము అనేది తగ్గించుకోవాలి. అది ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. టీఆర్పీ రేటింగ్ల కోసమో పైసల కోసమో విచ్చలవిడితనాన్ని ప్రోత్సహించడం, ఆ ప్రోత్సహించిన వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే ప్రముఖ యూట్యూబర్లు అని చెప్పుకోవడం సిగ్గుమాలిన పని. అలా అశ్లీల లేకపోతే సమాజానికి హేతు కాని అంశాలను సమాజంలోకి చొచ్చించి మేము పెద్ద స్టార్లం అనుకునే వాళ్ళకంతే మూర్ఖులు ఇంకొకళ్ళు ఉండరు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. R Voice చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, ఒక్క సబ్స్క్రిప్షన్ R Voice బలాన్ని మరింత పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే ఒక్క లైక్ ఈ ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే మేమిచ్చే కంటెంట్ వల్ల ఎలాంటి హాని లేదు, సమాజానికి ఉపయోగపడే కంటెంటే వస్తుంది అనుకుంటే వీలైనన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టి ముందుకు తీసుకెళ్ళాలి అనే నా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మీరు చేస్తున్న సహాయానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలాగే ఇంకా మంచి విషయాలను ఎటువంటి భయం లేకుండా నిస్సంకోచంగా మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.